మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
Karthika Deepam రెండు నేటి ఎపిసోడ్లో అనూహ్య మలుపులు చోటు చేసుకున్నాయి. Shiva Narayana కార్తీక్ను రెండు ముఖ్యమైన కోరికలు కోరతాడు. కంపెనీలో కొనసాగమని, విడిపోయిన తన తల్లిదండ్రులను కలపమని. ఈ క్రమంలో కార్తీక్పై పెద్ద బాధ్యతలు పడతాయి. Jyothsna, దీపల మధ్య కొత్త వివాదం రాజుకుంటుంది. Karthika Deepam రెండు సీరియల్ ఈరోజు ఎపిసోడ్లో నా వైపు ఉండి యుద్ధం చేస్తావా? కత్తి మనిషి అయితే ఎలా ఉండాలో అలా ఉండాలి. నీలా ఉండాలి. ఈ తాత నిన్ను రెండు కోరికలు కోరుతున్నాడు. తీరుస్తావా అని చేయి ఇస్తాడు Shiva Narayana. ఇదే చేత్తో ముద్దు చేశావ్, ఎన్నో చేశావ్, నీకు మాట ఇవ్వలేన తాత అని మాటిస్తాడు కార్తీక్. కార్తీక్ చేయిని గుండెకు హత్తుకుని ఈ ఒక్క మాటతో నేను బతకడానికి కావాల్సినంత బలాన్ని ఇచ్చావురా అని Shiva Narayana అంటాడు. నా మొదటి కోరిక, ఈరోజు బోర్డ్ మెంబర్స్ ముందు కార్తీక్ మన కంపెనీలోనే ఉంటాడు అని నేను చెప్పిన మాటని నువ్వు నిజం చేయాలి అని Shiva Narayana అంటే, అదేలా సాధ్యం తాత? నేను మీ డ్రైవర్ను అని కార్తీక్ అంటాడు. సాధ్యమయ్యేలా నేను చేస్తాను కదరా అని Shiva Narayana అంటే సరే అంటాడు కార్తీక్. మీ అత్తమామల దూరం తగ్గిపోవాలి, వారిని ఇనుపటిలా చూడాలి, వాళ్ళిద్దరిని నువ్వే కలపాలి అని Shiva Narayana అంటాడు. నేను ప్రయత్నించిన ప్రతిసారి మరింత దూరం పెరుగుతుంది అని కార్తీక్ అంటాడు. నువ్వు అనుకుంటే చేయగలవు, వాళ్ళిద్దరూ కలవాలని నేను సంకల్పించుకున్నాను, ఇకనుంచి ఆ సంకల్పం నీది అని Shiva Narayana అంటాడు. ఆ మాటలు Jyothsna వింటుంది. ఒక్కో ఇటుక పేర్చుకుంటూ సామ్రాజ్యాన్ని స్థాపించాను. అది కూలిపోకుండా నువ్వే కాపాడాలి. నువ్వు చేయగలవని నాకు నమ్మకం ఉంది అని Shiva Narayana అని వెళ్ళిపోతాడు. చాలా పెద్ద బాధ్యతను సింపుల్గా చేతిలో పెట్టి వెళ్ళిపోయావ్ తాత. నీ రెండు కోరికలు నేను తీరుస్తాను. ఎందుకంటే ఇది నా కుటుంబం అని కార్తీక్ అంటాడు. అదంతా చూసిన Jyothsna చాలా పెద్ద బాధ్యత తీసుకున్నావ్ కదా బావ అని అంటే, Jyothsna భుజాలపై దీప చేయి వేస్తుంది. ఇలా ట్విస్టుల మీద ట్విస్టులు జరుగుతాయి. వాళ్ల మాటలు చాటుగా ఎందుకు వింటున్నావని దీప అంటే, నాకు అంత అవసరం ఏముంది, పని మనిషిలా ఉండు అని Jyothsna అంటుంది. అయితే, నీతో పర్సనల్గా మాట్లాడాలి అని దీప అంటుంది. మరోవైపు మీరేమైనా చిన్న పిల్లలా, భోజనానికి ప్రతిరోజు పిలవాలా అని స్వప్నపై కోప్పడతాడు శ్రీధర్. స్వప్న, కాశీల గొడవ గురించి శ్రీధర్ మాటలు అంటాడు. ఈరోజు వీటికి పరిష్కారం చూడాలని శ్రీధర్ అంటాడు. కాశీ వస్తాడు. నేను ఇంట్లోంచి వెళ్ళిపోతాలే మావయ్య అని కాశీ అంటాడు. ఎవరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. జాబ్ ఎందుకు, మన బిజినెస్లు చూసుకో అని శ్రీధర్ అంటాడు. నాకు ఇంట్రెస్ట్ లేదు మావయ్య, అనవసరంగా మీకు నష్టాలు తీసుకొచ్చి మీతో తిట్లు తినలేను అని కాశీ అంటాడు. నీ బాధ నాకు అర్థమైంది అల్లుడు. కాని మా బాధ అర్థం చేసుకోవట్లేదు. రేపటి సాయంత్రం వరకు జాబ్ వస్తే సరే, లేకుంటే ఎల్లుండి ఉదయం నుంచి మన బిజినెస్లు చూసుకో. నేను అమ్మాయి తోడుగా ఉంటాం.
ఇప్పుడు అయితే భోజనం చేద్దాం దా అని శ్రీధర్ అంటాడు. దాంతో అంతా భోజనానికి కూర్చుంటారు. మరోవైపు ఏదో మాట్లాడాలని అన్నావని జ్యో సోఫాలో కూర్చుని అంటే, ఇలా కాదు కూర్చుని మాట్లాడతా అని జ్యో పక్కనే దీప కూర్చుంటుంది. దాంతో జ్యో లేచి నా ముందే కూర్చోడానికి ఎంత ధైర్యం అని అంటే, కూర్చోడానికి కావాల్సింది కుర్చీ అని దీప అంటుంది. మీరు చేతకాని పనులు చేయకండి అని దీప అంటుంది. నువ్వు ఉన్న ప్లేస్కు నువ్వు ఇచ్చే సలహా కాదని జ్యో అంటే, మీరున్న ప్లేస్ మీది కాదు అమ్మాయి గారు, ఆ ప్లేస్కు మీకు అర్హత ఉందా అని దీప అంటుంది. దీపకు నిజం తెలిసిపోయింది. నాకున్న అర్హతలేంటో చెబుతుంది అని Jyothsna మనసులో అనుకుంటుంది. దాంతో దీప మాట్లాడుతూనే ఉంటుంది. ఇది మాట్లాడుతుంటే నాకు మాటలు రావట్లేదు ఏంటి, తెలియకుండానే నాలో భయం మొదలైందేంటి అని Jyothsna అనుకుంటుంది. నాకు అర్హత లేకపోవడం ఏంటి అని Jyothsna అంటుంది. రెస్టారెంట్కు సీఈఓగా ఉండే అర్హత లేదంటున్నాను అని దీప అంటుంది. దీనికి నిజం తెలియలేదు, అనవసరంగా నేనే భయపడ్డాను అని జ్యో అనుకుంటుంది. నువ్వు నాకు సలహాలు ఇవ్వకు, గట్టిగా మాట్లాడితే నీకు ఏ ప్లేస్ లేకుండా చేస్తాను అని జ్యో అంటుంది. నేను ఉండాల్సిన ప్లేసులోనే నేను ఉన్నాను, కాని మీరే లేరు, నాకు కాదు మీ ప్లేస్ పోకుండా చూసుకోండి అని దీప స్వీట్ వార్నింగ్ ఇస్తుంది. ఇది ఎలా మాట్లాడుతుంది అని Jyothsna వణికిపోతుంది. దీప అనుమానంగా మాట్లాడింది పారిజాతంకు చెబుతుంది Jyothsna. ఆఫీస్లో తాత, నాన్న దగ్గర, ఆఖరికి పనిమనిషి దీప చేతిలో కూడా పరువు పోయింది అని పారు అంటుంది. దీప, కార్తీక్ మాట్లాడుతుంటే నా పుట్టుక గురించి తెలిసిపోయిందేమో అని భయంగా ఉందని జ్యో అంటుంది. నువ్వు వాళ్ల గురించి ఆలోచించి నీ గురించి ఆలోచించుకో, మంచి కుర్రోడిని చూసి పెళ్లి చేసుకో అని పారు అంటుంది. నేను సీఈఓగా రిజైన్ చేయడమంటే దానికంటే ముందు నేను చావడం నయం అని Jyothsna అంటుంది. దీన్ని నువ్వు ఆపాలంటే ముందు ఓ పని చేయాలి అని పారు చెబుతుంది. కట్ చేస్తే కార్తీక్, దీప స్కూటికి కారుతో ఎదురొస్తుంది Jyothsna. కార్తీక్తో పర్సనల్గా మాట్లాడాలి అని జ్యో అంటే నేను పంపించను, నేనిప్పుడు పని మనిషిని కాదు అని దీప అంటుంది. మా ఆవిడ పర్మిషన్ ఇవ్వకుండా నేను వెళ్ళను అని కార్తీక్ అంటాడు. దీపను Jyothsna అడుగుతుంది. అయినా దీప ఒప్పుకోదు. కార్తీక్ ఒప్పుకోమన్న దీప ఒప్పుకోదు. కార్తీక్ దీపను బతిమిలాడుతుంటే మీ సరసాలు ఆపుతారా, రా బావా అని జ్యో వెళ్లి కారులో కూర్చుంటుంది. కార్తీక్, జ్యో బయట రెస్టారెంట్కు వెళ్లి జ్యూస్ తాగుతుంటారు. నేను సీఈఓగా ఉండాలంటే నీ సపోర్ట్ కావాలి అని జ్యో అంటుంది. దానికి ఏ సంబంధం లేని నా సపోర్ట్ దేనికి అని కార్తీక్ అంటాడు. తాత మాటలు నేను విన్నాను బావా, నా గెస్ కరెక్ట్ అయితే నెక్స్ట్ సీఈఓ నువ్వే, మీ మాటలు విన్నా అని చెబితే నువ్వు అలర్ట్ అవుతావ్, అది తెలియకుండానే చేయించాలి అని Jyothsna అంటుంది. దీనికంటే పెద్ద సమస్య ఉంది, మీ అమ్మ నాన్న మాట్లాడుకోవట్లేదు అని కార్తీక్ అంటాడు. ఇప్పుడు మమ్మీ డాడీని కలిపితే నాకు సపోర్ట్ చేస్తావా అని ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంటికెళ్ళి మీరు ఇలా ఉండటం నాకు నచ్చట్లేదు అని దశరథ్, సుమిత్రను పక్క పక్కన పెట్టి ఉంచి మాట్లాడుతుంది Jyothsna. అక్కడికి కార్తీక్ వస్తాడు. అక్కడితో నేటి Karthika Deepam రెండు సీరియల్ ఎపిసోడ్ ముగుస్తుంది.
మొత్తం మీద Karthika Deepam రెండు నేటి ఎపిసోడ్ కార్తీక్ భవిష్యత్తు, కుటుంబ సంబంధాలపై కీలక ప్రభావం చూపనుంది. Shiva Narayana కోరికలు, Jyothsna పాత్ర కథనాన్ని మరింత ఆసక్తికరంగా మారుస్తాయి. తదుపరి ఎపిసోడ్లో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో చూడాలి.